తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ BATTIPROLU VIJAYA LAKSHMI గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అండి. చెప్పండి.
అష్టలక్ష్ముల గురించి ఎప్పుడు వింటూ ఉంటాం.
హ్మ్.
అష్టలక్ష్మి లక్ష్మీ అమ్మవారి అష్టలక్ష్ముల రూపాలు చూడటమే చాలా అదృష్టం అని.
హ్మ్.
ఆ టెంపుల్స్ కూడా మనకి చాలా అరుదుగా ఉంటాయి కదమ్మా, దేవాలయాలు కూడా.
అవునవును. అవును.
మన అదృష్టం కొద్దీ హైదరాబాద్ లో మనం ఒక దేవాలయం చూడొచ్చు.
హైదరాబాద్‌లో ఉంది. మద్రాసులో కూడా ఉంది. ఆ! మద్రాసులో చు ఆ!
ఇలా చాలా చోట్ల.
చాలా సముద్రం ఒడ్డున చాలా పెద్ద ఆలయం.
అవునా?
ఆ! ఆ!
ఓకే, వెళ్ళాలి తప్పకుండా అమ్మ అనుగ్రహం.
చ చాలా బావుంటుంది. విగ్రహాలు చాలా అద్భుతంగా ఉంటాయి. హ్మ్.
అరుదుగా మనం చూస్తాం. అంటే వివిధ దేవాలయాల్లో రూపాలని ఇట్లా చూడటం వేరు, కానీ స్వయంగా అమ్మే ఉండడం అనేది వేరు.
ఉంటాయి. అష్టలక్ష్మిగా అవును. హ్మ్.
అయితే అష్టలక్ష్ముల గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం. అసలు అమ్మవారు ఎందుకు అలా మనకి కనిపించారు, ఆ రూప విశిష్టత ఏంటి, ఇప్పుడున్న మన జీవితానికి ఎలా అన్వయించుకోవాలి, అంటే ఆ రూపంతో అమ్మ ఏం చెబుతోంది అనేది తెలుసుకోవాలనుకుంటున్నాం.
అష్టలక్ష్ములు. ఇవి మ అష్ట అనంగానే ఎనిమిది. ఎనిమిది రూపాల్లో. అంటే ప్రధానమైనవి ప్రతి వ్యక్తి ఈ ఎనిమిది క్వాలిటీస్ కలిగి ఉండాలి అని చెప్పటం అనమాట అక్కడ. ఈ ఎనిమిది ఉంటే అష్టైశ్వర్యాలు ఉన్నట్టు.
ఫస్ట్
అష్టైశ్వర్యాలని కూడా అంటూ ఉంటారు కదా!
అంటారు. అవును,
అష్టైశ్వర్యాలు ఉన్నట్టు. అంటే ఏంటి? దేనికి మనం దరిద్రం ఫీల్ అవ్వము. ఏం దేంట్లోనూ లోపం, లోటు ఫీల్ అవ్వకూడదు.
ఫీల్ అవ్వం
లక్ష్మీ తత్వం అంటేనే మనకి స మన ఐశ్వర్యాలు. ఐశ్వర్యం అంటే కేవలం డబ్బు కాదు. అ- అ- అసలు ఈ ఐశ్వర్యాన్ని ఇచ్చేది ఈశ్వరుడు. ఐశ్వర్య ఐశ్వర్యం ఈశ్వరాది ఇచ్చేది అంటాం కదా, ఐశ్వర్యాన్ని ఇచ్చేది ఈశ్వరుడు.
అంటారు,
ఆయన లక్ష్మి ద్వారా ఇస్తూ ఉంటాడు. కుబేరుడు దానికి ట్రెజరర్ లాంటి వాడు ఆ మొత్తం ఆ సంపదకి.
ఉంటారు. ఓకే,
ఇవి ఇ- పైగా నవనిధులు ఉన్నాయి. అవన్నీ కూడా ఈ లక్ష్మీ స్వరూపాలే. ఈ లక్ష్మీ స్వరూపాలు ఎలాగంటే ఆదిలక్ష్మి అన్నామే, ఈ ఆదిలక్ష్మి మొట్టమొదట అసలు వచ్చిందే ఆది. ఆది అంటే మొదలని కదా అర్థం.
ప్రారంభం అని.
కనుక మొట్టమొదట వచ్చింది ఆదిలక్ష్మి. ఆవిడ సాగర మంథనంలో వచ్చింది. ఈ సాగర మంథనంలో వచ్చినటువంటి ఆదిలక్ష్మి విష్ణుమూర్తిని పెళ్ళాడి మనందరికీ తల్లిలాగా అయిపోయింది. విష్ణుమూర్తిని ఆవిడే స్వయంవరంలో వరించి వివాహం చేసుకుంది. అంతేకాదు, ఈ ఈ ఆదిలక్ష్మి వల్ల మనకు తెలిసేది ఏంటంటే, తనంతట తనుగా సాగరం అంటే మహాసాగరం, రత్నాకరుడు, అలాంటి రత్నాల రాశిలో నుంచి ఆవిడ పుట్టింది. అంటే ఆడపిల్ల అంటే రత్నాల రాశిలో రత్నాకరుడికి పుత్రికగా పుడుతోంది, అలా పుడుతోంది. అంతేకాదు, తనంతట తన స్వయంవరం తను చేసుకోగలిగేటటువంటి ధీరత్వం ఉన్నది ఆవిడకి. ఆవిడ తండ్రి ఒక వరమాల ఇచ్చి, అమ్మా నీకు వీరు ఎవరు కావాలో చూసుకో, చేసుకో, నీ ఇష్టం, నువ్వు నీకు కావాల్సిన వరుణ్ణి నువ్వు ఎన్నుకో అంటే, తన సొంతంగా తను ఎవరికి ఇల్లాలు అవదలుచుకుందో ఆ విష్ణుమూర్తిని మాల వేసి వరించి ఆయన హృదయం మీద చేరిపోయింది. అంటే స్త్రీకి పెళ్లిలో స్వేచ్ఛ ఉండాలి అనేది ఇది చాలా చక్కగా, స్వేచ్ఛ అని కాదు, స్వేచ్ఛ అంటే విజ్ఞత.
అలా <laughs>
అందరు ఎంతో మంది ఉన్నారు అక్కడ, మహానుభావులు ఉన్నారు.
ఉమ్.
ఆ సాగర మథనాన్ని వీక్షిస్తూ పక్కనున్నటువంటి మహానుభావులు అందరూ ఉన్నప్పటికీ తనకు కావలసినటువంటి మహనీయుడెవరో ఆవిడ ఎంచుకోగలిగింది అంతమందిలో.
ఉమ్.
అటువంటి విజ్ఞత కలిగి ఉండాలి, అంతేగాని ఏదో క్విక్ డెసిషన్స్ చేసేలాగాను అలా ఉండకూడదు.
అలా కాదు.
అదంతా మనకి ఆదిలక్ష్మిగా ఆవిడ నేర్పిస్తుంది.
ఉమ్.
గజలక్ష్మి, గజ అప్పుడు వెంటనే చక్కగా గజాలు వచ్చి ఆవిడకి అభిషేకం చేసినాయి.
గజలక్ష్మి. ఉమ్.
గ అభిషేకం మనకు ఒకళ్ళు చేస్తున్నారంటే ఏంటి, మనల్ని పూజిస్తున్నారు అంటే మనల్ని విశ్వసించేటటువంటి మనకి భక్తులు కానీ సేవకులు కానీ ఇవి సేవ సేవాని సూచిస్తాయి.
ఉమ్.
సేవ చేస్తున్నాయి కదా, అంటే మనకి ఎలా ఉండాలి, ఏనుగంతటి వాళ్ళు సేవకులుగా ఉండాలి.
ఉమ్. <laughs> నిజం.
ఎప్పుడు కూడా మీరు గమనించి చూడండి, అసలు దేవత కంటే వాహనం పెద్దదిగా ఉంటుంది.
ఉమ్. వాహనం, అవును.
ఎక్కడో గణేశుడికి ఒక్కడికి మినహాయించి కదా.
ఆ. ఉమ్.
కంటే ఏంటి, ఈ విధంగా అలా పెద్దగా ఉండటం వల్ల అంత పెద్ద వాళ్ళు మనకి సేవకులుగా ఉన్నారంటే ఎప్పుడు మన బాడీ గార్డు మనకంటే ఎక్కువ బలంగా ఉండాలి,
ఉమ్. అవునా? <laughs>
అంతే కదా. లేకపోతే మననే రక్షిస్తారు, వాళ్ళని మనల్ని రక్షించాలి.
ఉమ్. <laughs>
అటువంటి స్థితి గజలక్ష్మిది. అంటే గజాలు ఆవిడకి నిరంతరం ఆవిడ సేవలో ఉంటున్నాయి.
ఉమ్. తరుస్తాయి. ఉమ్.
అటువంటి గజలక్ష్మి అంటే స్త్రీ ఎలా ఉండాలి, తనకి సేవకులను ఎప్పుడూ కూడా బలహీనుల్ని కాకుండా బలవంతుల్ని ఎంచుకోవాలి.
ఉమ్. ఉమ్.
చక్కగా తనకి ఎప్పటికప్పుడు తన పని అయిపోయేలాంటి వాళ్ళని చూసుకుని తన పనికి అనుకూలంగా సానుకూలంగా ఉండే వాళ్ళని చూసి ఎంచుకోవాలి.
ఉన్నవాళ్ళ ఉండాలి. ఉమ్.
గజలక్ష్మి తత్వం అది. ఆ తర్వాత విద్యాలక్ష్మి.
ఉమ్.
అన్నీ వచ్చాక విద్య ఉండాలి కదమ్మా, ఊరికే పుట్టంగానే సరిపోలేదు కదా, విద్య లేనివాడు వింత పశువు అన్నాడు.
అవును.
విద్యా విహీన పశువు అని భర్తృహరి మాటనే తెలుగులో ఆ విధంగా చెప్పారు.
ఉమ్.
ఈ విద్య లేనివాడు వింత పశువు అవుతున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, విద్య ఉండాలి కదా.
అవును.
విద్య లేకపోతే అసలు విలువే ఉంది.
కరెక్ట్.
ఎన్ని అలంకరించుకోండి, ఎంత చెయ్యండి, ఎంత అందంగా ఉండండి, ఆ విద్యారేఖ లేకపోతే ముఖంలో ఆ కళ రాదు.
<laughs> అంతేగా. ఉమ్.
అది విద్యాలక్ష్మి కళ.
ఉండాల్సింది. ఉమ్.
కనుక సరస్వతి లక్ష్మి ఒక చోట ఉండరంటారు. ఎందుకుండరు? ఉంటారు.
ఉమ్.
విద్యాలక్ష్మి అంటేనే సరస్వతి లక్ష్మి కలిసినటువంటి రూపం.
ఇద్దరే కలయిక. ఉమ్.
విద్య అనేది మన మన అదొక శ్రీ, అంటే మనకి వన్ ఆఫ్ the certificates అనమాట.
ఉమ్. ఉమ్.
మనకున్న ఎసెట్స్లో విద్య ఒకటి.
విద్య.
ఆ విద్యని ఎప్పుడైతే మనం నేర్చుకుని విద్యని వీలైనంత ఉపయోగంగా, విద్య ఊరికే సర్టిఫికెట్ ఉంటే లాభం లేదు, వీలైనంతగా జీవితంలో మనకు కావలసిన విధంగా దానిని వాడుకుంటూ ఉంటామే, అప్పుడు మన విజ్ఞత మన తెలివితేటలు అవన్నీ బయటపడతాయి.
ఉమ్. ఉమ్. బయటకొస్తాయి.
కనుక విద్యాలక్ష్మి అనగానే ధీమంత ఆవిడ, అంటే తెలివిగలది, ఆ ధీశక్తి బయటపడుతుంది అనమాట.
కరెక్ట్. ఉమ్. ఉమ్.
అది విద్యాలక్ష్మి తత్వం.
ఉమ్. ఉమ్.
ప్రతి స్త్రీ అంత తెలివిగా ఉండాలి, చక్కగా ఏ నేర్పిక విద్య నేర్పినా అది నేర్చుకోవాలి.
చదువుకోవాలి.
ఒక కవి అంటాడు, ముదితలు నెరవగరాని విద్య కలదే ముద్దార నేర్పించినని అంటాడు.
<laughs> ఉమ్.
ఆడవాళ్ళు నేర్చుకోలేదేముంది, చక్కగా ఇష్టంగా నేర్పిస్తే ఏదన్నా నేర్చుకుంటారని.
అన్నీ నేర్చుకుంటారని
ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఎన్ని రకాల పనులు చేస్తున్నారు, వాళ్ళు చెయ్యలేనిది ఏమీ లేదు.
చక్కగా అమ్మా.
మరి అటువంటి ఆ విద్యలన్నిటినీ వాళ్ళు అంత తేలిగ్గా, తేలిగ్గా అంటే కష్టపడో ఇష్టపడో నేర్చుకుంటున్నారు.
ఉమ్.
నేర్చుకుని దానిని తిరిగి మనకి చూపిస్తున్నారు అంటే కూడా ఎంత గొప్పతనం అది.
కరెక్ట్. కరెక్టే.
అది విద్యాలక్ష్మి, విద్యాలక్ష్మి తత్వం అనమాట.
ఈ విధంగా. ఉమ్. ఉమ్.
తర్వాత విజయలక్ష్మి.
ఉమ్.
నా పేరు కూడా విజయలక్ష్మి.
విజయలక్ష్మి.
విజయలక్ష్మి అంటే విజయాన్ని మనకి ఇచ్చేటటువంటి లక్ష్య లక్ష్మి. విజయాన్ని ఇవ్వటం, విజయాన్ని ఆనందించటం, విజయం కలగజేసుకునేలా అంటే మనకి పొందేలాగా చేయటం. ఏదైనా ఊరికే చేస్తే సరిపోదు, దాన్ని పూర్తిగా మనం చక్కగా సక్సెస్ వైపుకు నడిపించాలి. ఆ సక్సెస్ వైపుకు నడిపించేదే విజయలక్ష్మి. కనుక అమ్మవారిని ఏమని ప్రార్థించాలి? అమ్మ నాకు ఇవన్నీ చేస్తున్నావు, ఇన్ని ఇన్ని ఇచ్చావు, దీంతో నాకు ఒక విజయం చేకూరేలాగా నన్ను అనుగ్రహించు. ఆ పనిలో విజయం, ఏ పని చేస్తే ఆ పనిలో విజయం, ఆ విజయం నాకు రావాలి అని అమ్మవారిని మనం కోరుకోవాలి. అదే విజయలక్ష్మి తత్వం. విజయలక్ష్మి తత్వం మనతో ఉంటే మనం ఎక్కడ కాలు పెట్టినా విజయమే.
సక్సెస్
తత్వం అంటే ఆ లక్షణాలు మనలో ఉండాలని చెప్పా కదా. ఎక్కడ కాలు పెట్టినా విజయమే, ఎక్కడికి వెళ్ళినా అందరూ మన విజయాన్ని గుర్తిస్తారు, గౌరవిస్తారు. అది విజయలక్ష్మి తత్వం. ఇంకొకటి వీరలక్ష్మి.
వీరలక్ష్మి.
వీరలక్ష్మినే ధైర్యలక్ష్మి అని కూడా కొన్ని పాఠాంతరాలు ఉన్నాయి. చాలా మంది అలా ఉంది, ఇలా తప్పు, ఇలా తప్పు, ఆ తప్పు అనేది తప్పు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే పాఠాంతరాలు ఉంటాయి. ఒకప్పుడు మనం కేవలం పుక్కిటి పురాణాలు అని అంటారు చూడండి, ఎందుకంటే అప్పుడు స్క్రిప్ట్ లేదు, పేపర్ లేదు, లిపి లేదు. అలాంటప్పుడు గురువు ద్వారా ముఖతః శిష్యుడు నేర్చుకోవటం మాత్రమే ఉంది, నోటితోనే చెప్పటం. అలాంటప్పుడు కొద్ది కొద్దిగా పాఠాంతరాలు వస్తాయి. ఇప్పుడు కూడా పాసింగ్ the word ఆట ఆడేటప్పుడు మొదట్లో మొదలుపెట్టిన వర్డ్, చివరిలో మొదలుపెట్టిన వర్డ్ కొంచెం తేడాలు వస్తాయి కదా.
ఖచ్చితంగా.
అలాగే వీరలక్ష్మి, ధైర్యలక్ష్మి ఇద్దరు ఒకటే. కొన్ని చోట్ల వీరలక్ష్మి అని చెప్తాం, కొన్ని చోట్ల విజ ధైర్యలక్ష్మి అని చెప్తాం. ధైర్యం ఉంటే సమస్తం ఉన్నట్టేనండి. ఒక కథ కూడా ఉంది దీని గురించి. దీని ఒక అతను అన్ని దానం చేస్తూ ఉంటే నెమ్మదిగా దాన ధనం వెళ్ళిపోయింది, అన్ని ఒక్కొక్కటి వెళ్ళిపోతున్నాయట. అన్ని లక్ష్మీలు వెళ్ళిపోతుంటే సరేనమ్మా ఏం చేస్తాను మరి, నా దగ్గర లేదు కదా, దానాలు ఇచ్చేసాను కదా కానీ అంటట. ధైర్యలక్ష్మి వెళ్ళిపోతుంటే అమ్మా నువ్వు మాత్రం వెళ్ళొద్దు, నువ్వు నన్ను వదలటానికి వీల్లేదు, నువ్వు నాతోనే ఉండాలి అంటాడట.
అదే కదా,
అంటే ఎప్పుడూ కోల్పోకూడని సంపద ధైర్యం.
ధైర్యం ఎలాంటి పరిస్థితులు,
ఎలాంటి పరిస్థితి, ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో నష్టాలు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎప్పుడూ కోల్పోకూడని సంపద ధైర్యం. కనుక ఆ ధైర్యం అనే సంపదని జాగ్రత్తగా కాపాడుకుంటూ, పెంచి పోషించుకుంటూ దాన్ని మనలో పూర్తిగా ఇంబైబ్ చేసేసుకుని ఉండాల్సింది. ముఖ్యంగా ఆడవాళ్ళకి కావాల్సిన ధైర్యం కదమ్మా, మగవాళ్ళకి వద్దా అంటే అందరికీ కావాలి. ఈ రోజుల్లో స్త్రీ ఏదో బలహీన అన్నట్లుగా మాట్లాడుతున్నారు కదా. కనుక ఎంత బలహీనైనా ధైర్యం ఉంటే ఆ బలం వచ్చేస్తుంది అనేటటువంటిది చాలా క్లియర్గా తెలియాలి. అతివ అబల కాదు, ఆవిడ సబల కూడా. కాకపోతే ఆ సందర్భాన్ని బట్టి ప్రవర్తిస్తాం మనం, ఒకసారి అబలగా, ఒకసారి సబలగా, అంతే. అది ధైర్యలక్ష్మి. ధైర్యలక్ష్మి ఎప్పుడూ కూడా వీడరాని సంపద, ఎవరికైనా సరే ఆ చా కాపాడుకోవాల్సిన సంపద.
ఆ తర్వాత ధాన్యలక్ష్మి. అమ్మ భోజనం లేనిదే ఏముంది, భోజనం కదా మనకి, అది కదా మనల్ని పోషించేది అసలైనది.
అంతేగా కరెక్ట్, ముఖ్యం.
అందుకే సస్యలక్ష్మి. అందుకనే సంక్రాంతి పండుగ రోజున ఎంత పెద్ద ఉత్సవం చేస్తారు అసలు ధాన్యాలకి దానికి. ఎందుకంటే అప్పుడు పండగ అయిపోయి చక్కగా కోతలు అయిపోయి పంట ఇంటికి తెచ్చుకుని, ఇది చాలా చోట్ల కొంతమంది ఈ రకంగా చేస్తే, కొంతమంది ధాన్యానికి ఇంకొక రకంగా చేస్తారు. ఒరిస్సాలో మేము ఉన్నప్పుడు నువ్వకాయ అని ఒక పండుగ చేసేవాళ్ళు. పంట కొత్త పండుగ రాగానే ఆ కొత్త బియ్యంతో అమ్మవారికి పూజ చేసి దాంతో పాయసం వండి, అంటే చెక్క అన్నం పాయసం వండి అమ్మవారికి నైవేద్యం పెట్టి అది ప్రసాదంలాగా తినేవారు. అంటే ప్రతి చోట కూడా మన ముఖ్యంగా మన భారతదేశంలో ఆహారాన్ని అర్చించే అలవాటు ఉంది.
ధాన్యాన్ని కూడా అంతే గౌరవిస్తాం.
ఆ ఆహారాన్ని అర్చించే అలవాటులో ఈవిడ ధాన్యలక్ష్మి. ఏ రకం ధాన్యమైనా సరే ఒక చోట ఒక రకం ధాన్యం తింటారు, ఇంకో చోట ఇంకొక రకం ధాన్యం తింటారు, అది తెలిసిందే కదా. కనుక అది ఏ ధాన్యమైనా కూడా అది లక్ష్మీ స్వరూపం.
కరెక్ట్.
ఇందాక చెప్పినట్టు ధాన్యం ఎప్పుడూ కూడా అయిపోయేలా చూసుకోకూడదు. ఇంట్లో ఆ ధాన్యం అయిపోయే లోపలే మళ్ళీ తెచ్చుకోవాలి, ఎందుకంటే లక్ష్మి అయిపోతుంది అనమాట.
ఎంతో కొంత నిలవ ఉండాలి.
నిండుకోకూడదు అంటారు చూడండి, పసుపు కుంకుమ గంధము ఇలాంటి కొన్ని వస్తువులు ఉంటాయి కదా.
అవును.
అలాగే బియ్యము పప్పులు ఇవన్నీ కూడా ఆ గోధుమలు అయిపోనివ్వకూడదు, వెంటనే మళ్ళీ ముందరే తెచ్చుకుని పెట్టుకోవాలి.
తెచ్చిపెట్టుకోవాలి.
ఎందుకంటే అది లక్ష్మి. ఆ లక్ష్మీ స్వరూపాన్ని అయింది నిండుకుంది అనే మాట రానియకూడదు. ధనలక్ష్మి. ఇంకా ధనలక్ష్మి ఏముందమ్మా, ఎవరికి అక్కర్లేదు, ఆ ధనమూలం ఇదం జగత్ అనుకుంటున్నాం కదా.
అందరికీ కావాలి,
ధనం ఉంటేనే ఏదన్నా, ధనమేరా అన్నిటికీ లోకం అన్నారు.
అంతే మూలం.
ప్రతిదీ ఆ ధనం ఉంటేనే బండి నడుస్తుంది. ఆ ధనం ఇంధనం అందరికీ, ఆ ఇంధనం లేనిదే ఏది నడవదు, ఎవరు నడవరు.
కరెక్ట్.
కనుక ధనలక్ష్మి డబ్బు. డబ్బును మరి దానం చేయొద్దా? దానం చేస్తూ లక్ష్మి చెంచల ఒక చోట ఉండదు. కనుక ఎప్పటికప్పుడు మనం దానం చేస్తూ ఉంటాం, మళ్ళీ అది అది రొటేషన్లో ఉంచుకోవాలి, అంతేగాని మన దగ్గర దాన్ని దాచకూడదు.
వస్తూ ఉంటుంది మళ్ళీ. అవును,
ఈ ఈ రొటేషన్లో సర్క్యులేషన్లోనే ఉంచాలి ఈ ధనాన్ని.
అట్లా దాచిపెట్టద్దు.
దానం ఇచ్చేటప్పుడు మాత్రం అపాత్ర దానం చేయకూడదు. ఏదైనా సరే, అన్నమైనా సరే, అన్నానికి ఆకలి ఒకటే అర్హత, ఇంకేం అర్హతలు లేవు. మిగిలిన వాటన్నిటికీ ఏ దానం చేసినా అపాత్ర దానం చేస్తే పాపం చుట్టుకుంటుంది. ఆ మనం ఒకరికి ఒక పది రూపాయలు వంద రూపాయలు ఇచ్చాం, వాడు దాంతో ఇంకేదో చెడ్డ పని చేశాడు,
ఓ ఆ పాపం మనకే చుట్టుకుంటుంది.
ఆ పాపం మనకే వస్తుంది. ఎందుకంటే అంత ఆ వంద రూపాయలు లేదే వాడు ఆ పాపం చేయలేడు. ఏదో తాగాడు, ఇంటికెళ్ళి పెళ్ళాన్ని కొట్టాడు, పిల్లల్ని కొట్టాడు, వాళ్ళు తిట్టే తిట్లన్నీ మనకే తగులుతాయి.
అమ్మో,
అవతల వాడికి ఎందుకు ఇస్తున్నాం అనేది గమనించుకుని ఇవ్వాలి.
ముఖ్యం.
ఇది తప్పనిసరి అవసరం. కనుక ధనం ఏదైనా సరే వాళ్ళు దానిని వేరే పద్ధతుల్లో వాడకూడదు. ఏకలవ్యుడికి ద్రోణుడు కూడా అందుకే పాఠం చెప్పాడు. అర్జునుడి కంటే ఎక్కువ శక్తివంతుడిలా వీడు కనిపిస్తున్నాడు, వీడికి నేను పాఠం చెప్తే అధర్మం వైపు దుర్యోధనుడు వెతుక్కుంటున్నాడు, ఎవరిని నేను నా వైపు లాక్కోవాలా అని. కర్ణుడు తీసుకున్నాడు ఒకసారి, అలాగే ఏకలవ్యుడిని కూడా తీసుకుంటాడేమో. కనుక ఇతనికి అంత విద్య రానియకూడదు. ఎందుకని ధర్మం వైపు పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉన్నా పర్వాలా, అధర్మం వైపు పని చేయకూడదు.
పనిచేయద్దు అని.
అందుకని ఇక్కడ ఈ లక్ష్మి చూడండి, ధనలక్ష్మి ఎన్ని రకాలుగాను.
ధనలక్ష్మి. ఉమ్.
ఈ ధనలక్ష్మిని మనం జాగ్రత్తగా చూసి జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి, గౌరవిస్తూ ఖర్చు పెట్టాలి.
ఉమ్.
అందుకే కింద డబ్బు పడితే తీసి కళ్ళకద్దుకోవటం మన పద్ధతి, మన మన సంప్రదాయం కదా.
<laughs> అవునమ్మా, అవును.
దాన్ని అనవసరంగా అపాత్ర దానం చేయకూడదు.
ఉమ్.
సంతాన లక్ష్మి, సంతాన లక్ష్మి ఉందే పిల్లలే సంపద.
సంతాన లక్ష్మి. ఉమ్. ఉమ్.
ఒకప్పుడు ఇప్పుడు ఒకళ్ళు లేదా ఇద్దరు, మళ్ళీ ఇప్పుడు ఇద్దరి నుంచి ముగ్గురు నలుగురు, మీరు ఎంతమంది ఎందుకంటే అన్ని ఇంక్రిమెంట్లు ఇస్తామన్నట్టుగా మాట్లాడుతున్నాయి కొన్ని దేశాలు ఇప్పటికే ఆల్రెడీ.
<laughs>
ఎందుకంటే జనాభాలో యువత శాతం తగ్గిపోయింది, వృద్ధుల శాతం పెరిగిపోయి యువత శాతం తగ్గిపోయింది.
కరెక్ట్.
కనుక అక్కడ ఇబ్బంది వస్తుంది అనమాట.
ఉమ్. ఉమ్.
కనుక ఎప్పుడూ కూడా యువత శాతం వాళ్ళే కదా ప్రొడక్టివ్ అన్నిట్లోనూ, కనుక ఆ శాతం పెరగాలి.
అవును. తర్వాత
కనుక సంతాన ఈ సంతాన లక్ష్మి ఎట్లా అనుగ్రహిస్తుందంటే పిల్లల రూపంలో అది ఉంటే అది మనకు ఒక సంపద, మనకు ఒక దన్ను, మనకు ఒక అండ. మనకి అన్ని కాలాల్లోనూ పిల్లలు ఉన్నారు అంటే మనకు అది ఒక ధైర్యం, ధైర్యలక్ష్మి ఇవన్నీ అన్నమాట.
ఉమ్.
మనకు ఒక ధైర్యం. పిల్లలు లేని వారు ఇప్పటికీ కూడా మాకు పిల్లలు లేరండి, మేము ఇబ్బంది పడుతున్నామండి, అంటే మాకెందుకో ధైర్యంగా ఉండట్లేదండి, భయంగా ఉంటున్నామండి, ఒంటరిగా ఉంటున్నామండి అనే వాళ్ళని చూస్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఈ రోజుల్లో పిల్లలు ఉన్నవాళ్ళు కూడా ఒంటరిగానే ఉంటున్నారు, అది వేరే విషయం.
అవును.
అంటే ఆ భావం మనసులో మాకు పిల్లలు లేరు అనేటటువంటి భావం.
ఉమ్.
పిల్లలు ఉంటే రకరకాల తర్వాత పితృకార్యాలు నిర్వహించి వీరిని ఉద్ధరిస్తారు అనేటటువంటి భావం మరొకటి.
అవును.
సంతానం ఎప్పుడూ కూడా ఆడపిల్లనైతే మహాలక్ష్మిలాగా చూడాలి.
చూ ఉమ్.
నిజంగానే మహాలక్ష్మి అన్నమాట మన ఇంటికి.
ఉమ్.
కనుక సంతాన లక్ష్మి అనంగానే అక్కడ లక్ష్మీదేవి ఒళ్ళో పాకు పాపాయిని ఎత్తుకుని ఉంటుంది.
అవును. అవును, భలే ఉంటుంది చక్కగా.
ఆ పాపాయిని ఎత్తుకున్న మహాలక్ష్మి చక్కగా మన ఇంటికి ఎవరైనా అలా పాపాయిని ఎత్తుకుని వస్తున్నారంటే సంతాన లక్ష్మి అనమాట.
అంతే.
వాళ్ళకి నిజంగానే కూర్చోబెట్టి గౌరవించి ఆదరిస్తే చాలా పుణ్యం.
ఉమ్. ఉమ్.
ఇది సంతాన లక్ష్మి గురించి. సంతానం అంటే ధైర్యం కూడా.
ఉమ్.
ఇవి ఈ ఎనిమిది లక్షలు లక్ష్ములు.
ఎనిమిది లక్ష్ములు. దీని నుంచి ఇలా నేర్చుకోవాలి జీవితంలో ప్రతి ఒక్కటి కూడా.
మనం దానిని ఉపయోగించుకోవాలి, లక్ష్మీ స్థానాన్ని మనం ఉపయోగించుకోవాలి నిత్య జీవితంలో.
ఉమ్. అసలు ఏం చెప్తుంది అమ్మ ఆ రూపంతో అని.
ఊరికే అక్కడ మ్యాథమెటిక్స్లో మేము చెప్తాం, రెండు రెండు నాలుగు అనుకోగానే అయిపోదు. ఈ రెండు రెండు నాలుగు నిత్య జీవితంలో నువ్వు ఎక్కడ వాడుకుంటావు?
కరెక్ట్.
ఏదైనా ఒక చిన్న ట్రాన్సాక్షన్ చేసినప్పుడు దానికి ఈ లెక్కను వాడుకుంటున్నావా లేదా?
ఉమ్.
వాడుకోకపోతే అది నాలుగైతే ఏంటి, నలభై అయితే ఏమిటి, ఏంటి మార్పు?
<laughs> అంతే కదా.
విద్య ఒక్కటే సరిపోదు, విద్యను మనం జీవితంలో వాడుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఇందాక కూడా చెప్పింది అది, విద్యను వాడుకోవాలి, విద్యను వాడుకుని విజయం వైపుకు నడవాలి.
అన్వయించుకుని ఉమ్. ఉమ్. అలా అయితేనే సక్సెస్ అవుతాము అని చాలా చక్కగా వివరించారమ్మా అష్టలక్ష్ముల వైభవం గురించి.
అది లక్ష్మీతత్వం.
నమస్కారం.